దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు మరొక నూతన ఉదయకాలం వైకుని రీతిగా ఆయన పాద సముఖంలో చేరి ఆయన నామాన్ని స్తుతించడానికి, ఆరాధించడానికి, ఘనపరచడానికి ప్రభు ఇచ్చినటువంటి విలువైన శ్రేష్టమైన అనుకూల సమయాన్ని బట్టి ఆయన విలువైన ఘననామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులు, దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయ జనాంగం అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తాను. మీరు అంత బాగున్నారు కదా, చాలా సంతోషం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని దినమంతా తన రెక్కల చాటున దాస్తును గాక. మంచిది, రండి. ఏ దినం కూడా మిమ్మల్ని ప్రేమతో నేను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో అదొకటి పలుబాక్సులు కండి, వాక్యాన్ని ధ్యానించి దైవ ఆశీర్వాదం పొందండి. బైబిల్స్ దగ్గరలోనే కదా, తెరచి చూడండి. లేని పక్షాన చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలిబాక్సులు కండి. నేటి దిన ధ్యానవాక్యంగా 119వ సంకీర్తన 169వ చరణాన్ని నేను చదువుతా ఉన్నాను. యెహోవా, నా మొర నీ సన్నిధికి వచ్చునుగాక, నీ మాట చొప్పున నాకు వివేకము నిమ్ము. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాట మనందరి వినికిడిలో దీవించబడునుగాక. తలలోంచి కళ్ళు మూసుకుని ప్రార్థన. మహాగణుడ, మహోన్నతుడ, సర్వాధికారి, స్తోత్రాలు. తిరిగి మనకు నూతన ఉదయకాల సమయంలో వేకున్నట్టు రీతిగా నీ పాద సముఖములో మిమ్మల్ని స్తుతించడానికి, ఆరాధించి ఘనపరచడానికి మీరు అనుగ్రహించిన విలువైన శ్రేష్టమైన అనుకూల సమయం కొరకు స్తోత్రాలు. నీ కృపా సింహాసనం ఎదుట మేమందరం కూడా నిర్దోషం ఉండడానికి అనుదినము నీ లేఖనం చేత బలపరుస్తు నడిపిస్తున్నందుకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ దినం కూడా ఈ కార్యక్రమం ద్వారా మీరు ఘనత పొంది ఈ దిన దీవెనల ఆశీర్వాదాన్ని బిడలమైన మందరపై కుమ్మరించండి. యేసు నామమున ఈ ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా, చదువునని మాట కీర్తనకారుడు చెప్తున్న మాట, యెహోవా నేను పెడుతున్న మొర నీ సన్నిధికి వస్తుంది, నీ మాట చొప్పున నాకు వివేకం కలుగుచే. ప్రతి విశ్వాసి కూడా అడగాల్సినటువంటి విలువైన మాట. ఎందుకంటే మనము జ్ఞానము సంపాదించడానికి దేవుడు వ్యతిరేకి కాదు. కాకపోతే జ్ఞానమును జీవితానికి ముందుగా పెడితే కనుక అది ఆయన ఏమాత్రం కూడా సమర్థించడు. అనాది కాలంలో ఏదైనా వనములో మనం గమనించినప్పుడు వివేకమునిచ్చేటువంటి వృక్ష ఫలాలు తినడానికి మారుగా జీవవృక్ష ఫలమును తిని ఉంటే గనక మానవుడు పరదైసును పోగొట్టుకునేవాడు కాదు.
దైవిక జీవము లేనటువంటి మానవుని తెలివి మృతమైనది. నిజమైనటువంటి జ్ఞానం ఎలా వస్తుందనంటే దేవుని భయములో, దేవుని భయము, దేవుని భయభక్తులు కలిగి దేవునితో నడవడం ద్వారా అది నిజమైన జ్ఞానం అనేది మనకు అలవడుతుంది. జీవితంలో అనుదినము ఆ విషయాలలో తీసుకున్నటువంటి నిర్ణయాలకి మనకున్నటువంటి సామాన్యమైన వివేకము, మనము సమకూర్చుకున్న తెలివి ఉపయోగించుకోవచ్చు. కానీ కొన్ని పెద్ద పెద్ద వ్యవహారాలు ఏదైనా తలపెట్టినప్పుడు, అది కూడా ఆత్మీయమైన సంబంధమైనటువంటి కార్యక్రమాలు తలపెట్టినప్పుడు, దేవుని చిత్తాన్ని కనుగొనడంలో అతిగా మంచి చెడుల గురించి కారణాలు వెతకడం అనేది చాలా అపాయకరం. ఎందుకంటే ప్రభు అన్నాడు కదా, నా తలంపులు మీ తలంపులు వంటివి కాదు, మీ త్రోవలు నా త్రోవలు వంటివి కాదు, ఇదే యెహోవా వాక్కు. పిల్లలు గమనించాలి, ఉదయకాల సమయంలో విషయములను విశ్లేషించుట, సమస్యలను చర్చించడంలో ఏమాత్రం కూడా తప్పు లేదు. ఈ కసరత్ అనేది, ఈ తర్ఫీద్ అనేది సమస్యను వివరించి చెప్పడంలోను, అంతేకాకుండా ఆ ప్రశ్నను కేంద్రీకరించడంలోనూ కూడా ఉపయోగపడుతుంది. కానీ మన యొక్క మానసిక వికాసముతో మాత్రమే నిర్ణయపు లోయలో చాలా కాలం ఉండడం అనేది ఏమాత్రం కూడా మంచిది కాదు. దేవుని మార్గములను గ్రహించడానికి, ఆయన తలంపులను గ్రహించడానికి మనకున్నటువంటి ఇంద్రియ జ్ఞానము ఏమాత్రం కూడా సరిపోదండి. మనము విశ్వాసముతోనే తప్ప చూపు ద్వారా కానీ ఇతర ఇంద్రియముల ద్వారా కానీ ఏమాత్రం కూడా నడుచుకొనకూడదు, నడుచుకొనలేము. అప్పుడు మాత్రమే మన మార్గములన్నింటిలో కూడా దేవునికి ఇష్టలమై ఉండగలము. హల్లెలూయా చెప్పండి కదా, హల్లెలూయా. ఎటు వెళ్ళాలి అనేటువంటి విషయము దేవుడు మనకు చెప్పినా కూడా మనము కొన్నిసార్లు విధేయులమై వెళ్ళం. కానీ అబ్రహాము దేవునికి విధేయుడై అతనికి తెలియని స్థలానికి బయలుదేరి వెళ్ళాడని చెప్పి వాక్యం జ్ఞాపకం చేస్తాను. మనము జ్ఞానాన్ని వెంబడించడం అపాయకరం, కానీ తెలియని వాటి విషయంలో దేవుని నమ్మడం అనేది క్షేమదాయకం. ప్రతి విషయమును వివరముగా తెలుసుకోనకుండా కదలని వారు దేవుని సైన్యం ఉండడానికి ఏమాత్రం కూడా అర్హులు కాదు. గమనించాలి. అదే కలసం శిలువ యోధులు, విశ్వాస వీరులు ఎవరు నడిపిస్తున్నారో వారికి తెలుసు. ఎక్కడ మరియు దేనికి అనువాటిని గురించి వారు ఏమాత్రం కూడా చింతించేటువంటి పరిస్థితి వారి దగ్గర లేదు. పిల్లల, మన జీవితంలో చాలామంది సలహాదారులు లేక సలహాలు ఇచ్చేవారు ఉండడం అనేది మంచిదని, ఒకరినొకరు తరచుగా హెచ్చరించుకోవడం మంచిదని బైబిల్ చెప్పినప్పటికీ కూడా అందరి అభిప్రాయాలను అతిగా కోరడం వల్ల మనము తికమక పడతాం.
ఎప్పుడైతే దేవుడు మన ఆత్మతో మాట్లాడి ఉన్నాడని నమ్ముతామో, అది వాక్యానుసారమైతే, దేవుని చిత్తమైతే దానిని అక్కడే స్థిరపరచడానికి మనము సిద్ధంగా ఉండాలి. దేవుని స్తోత్రం చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారు తన స్నేహితుల తోడును శిష్యుల యొక్క సహవాసాన్ని చాలా విలువైనదిగా ఎంచుకున్నాడు. కానీ తన తండ్రి చిత్తమునకు వారి సలహాలు, ఆలోచనలు విరుద్ధంగా ఉన్నప్పుడు చాలా జాగ్రత్త పడేవాడు ఆయన. గమనించాలి, ఉదయకాల సమయంలో సిలువ లేని మతమును సూచించినప్పుడు కఠినంగా పేతురును మందలించాడు ఆయన, సాతానా నా వెనక్కి వెళ్ళు అని. మానవ దైవిక తలంపుల మధ్య సంఘర్షణ యేసుక్రీస్తు ప్రభు వారు గుర్తించాడు. పరిష్కారం కొరకు మనము లోకస్తులను సందర్శించినప్పుడు దేవుడు దాన్ని తీవ్రంగా పరిగణిస్తాడు. మన జీవితంలో ఏదైనా సమస్య వచ్చినప్పుడు, ఆత్మీయంగా కొన్ని ఇబ్బందులు వచ్చినప్పుడు వాటిని మనం ఏం చేయాలంట? దేవుని దగ్గర పరిష్కరించాలి. కానీ లోక సంబంధమైన వ్యక్తుల దగ్గర ఏమాత్రం కూడా పరిష్కరించకూడదు. దాన్ని దేవుడు చాలా తీవ్రంగా పరిగణిస్తాడు. కానీ ఉదయకాల సమయంలో గమనించాలి పిల్లరా, దేవుడు మన జీవితంలో వివేకము సంపాదించుకోవడానికి, జ్ఞానము సంపాదించుకోవడానికి మార్గం సరళం చేశాడు. అదే ఆయన ఎందు భయభక్తులు కలిగి ఉండడం. కనుక కీర్తనకారుడు చెప్పినట్లుగా మనం కూడా చెప్పుదాం, ఏమని? యెహోవా నా మొర నీ సన్నిధికి వచ్చును గాక, నేను ఆడు చెప్పిన వివేకం. కనుక ఆ వివేకం అనుగ్రహించేవాడు ఆయన. చూడండి, లోకంలో వివేకం ఇచ్చే చాలా ఉన్నాయి. ఏదైనా వనంలో ఒక దేవుడు నాటినటువంటి జీవవృక్ష ఫలములు, లేక ఏమంటే ఆ వివేకం ఇచ్చే వృక్ష ఫలం. అక్కడ మాట వివేకమునకు ఏమంటే వివేకమిచ్చు రమ్యమైనది అనమాట. కనుక ఆ లోక సంబంధమైన వివేకం మనకి ఏమాత్రం పనిచేయదండి. కేవలం దేవుడిచ్చేటువంటి వివేకమే రమ్యమైనది, దేవుడి నుంచి వచ్చేటువంటి జ్ఞానమే సురాష్ట్రమైనది. ఆ వివేకముతో, జ్ఞానముతో మన విశ్వాస ప్రయాణాన్ని ముందుకు కొనసాగిద్దాం. దేవుడు ఈ మాటలు మనందరి కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుంది ప్రార్థన. మిక్కిలి ప్రేమ కలిగిన మా తండ్రి, నీ స్తోత్రాలు. మరొక నూతన ఉదయకాల సమయంలో ఇటువరకు నా తండ్రి నీ యొక్క వాక్యాన్ని ధ్యానించడానికి కృపణించారు. ఈ కార్యక్రమంలో అనేక మంది బిడ్డలు పాలుభాసులు అవుతున్నారు, వింటున్నారు చక్కగా. మరింత వారిని బలపరిచి ప్రోత్సహించండి, ఆత్మీయంగా బలపరచండి. ఈ కార్యక్రమం ద్వారా మీరే ఘనత, మహిమ, ప్రభావాలు పొందండి. ఇది నా ఆశీర్వాదాలు, దీవెనలు మాపై మెండుగా కుమ్మరించండి. యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.